Welcome to R L thirteen news. Rotary three zero two zero డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విసిట్. ప్రముఖ ప్రైవేటు హోటల్లో గాజువాకలో గల మూడు రోటరీ క్లబ్ గాజువాక సమత, విశాఖపట్నం సౌత్ మరియు గాజువాక స్టీల్ సిటీ ఆధ్వర్యంలో రోటరీ త్రీ జీరో టూ జీరో డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ జరిగింది. ఈ సందర్భంగా గవర్నర్ డాక్టర్ మల్లా వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం ఒక సేవా దృక్పథంతో గాజువాకలో ఒక శాంతి చిహ్నం మరియు శ్మశానాల్ని ఆధునీకరించాలని ఈ రోటరీ ముఖ్య ఉద్దేశమని డిస్ట్రిక్ట్ గవర్నర్ మల్లా వెంకటేశ్వరరావు అన్నారు. ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలో ఇంకా zero point one percent polio ఉందని, దాన్ని కూడా మనం అరికట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ గవర్నర్ మురళీకృష్ణ, అలాగే క్లబ్ ప్రెసిడెంట్ సిరట్ల శ్రీనివాస్, వాసు, వెంకటగిరి తిరుపతిరావు మరియు సెక్రటరీస్ మహేశ్వర్ రెడ్డి, రామునాయుడు, అలాగే క్లబ్ మెంబర్స్ వెంకన్న చౌదరి, విక్టర్ రాజు, లక్ష్మణరావు, హిమంత్ తదితరులు పాల్గొన్నారు.
Two point five crore worth of work అక్కడ చేయగలిగామని అంటే ఫస్ట్ గుణపం పడాలి. మీరు ఏదైతే మీరు టవర్ కట్టాలనుకుంటున్నారో దానికోసం మాట్లాడుకుంటూ కూర్చునేసరికి నెక్స్ట్ గవర్నమెంట్ నెక్స్ట్ గవర్నమెంట్ కాదు, గవర్నర్ వస్తూనే ఉంటారు. మనం ఎలా ఎప్పుడు మీటింగ్ పెట్టుకుంటూ ఉంటాము, ఈ క్లాక్ టవర్ గురించి మాట్లాడుకుంటూనే ఉంటాము. దాని ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అవ్వాలంటే ఫస్ట్ మనం గుణపం పడాలి. ఆ గుణపానికి పడడానికి నా తరపున నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను. సో ఎప్పుడైతే నేను ఇస్తానన్నానో మీరు గ్యారంటీగా మీరు గుణపం వేస్తారు. ఆ తర్వాత మీరు ముగ్గురు క్లబ్స్ కూర్చొని, అందరూ కూర్చొని ఇట్లా మనం ఏదైనా మీరు ప్లాన్ చేసుకున్నారండి. నాది మీరు ఏదైతే ప్రారంభోత్సవం స్టార్ట్ చేస్తారో ఎవరు పిలుచుకుంటారో చేసుకోండి. ఆ రోజు మీకు నేను వన్ ల్యాక్ రూపీస్ మీకు నేను అందజేయడం జరుగుతుంది.